మంగళవేడ వదిలిపోవుట. శ్రీ స్వామి సమర్థ ఇన్ని లీలలు చూపించారు మంగళవేడలో. మరి ఆ గ్రామాన్ని ఇక వదిలిపెట్టి ఎలా వెళ్ళారో ఇప్పుడు చూద్దాం. స్వామివారు చూపినటువంటి ఎన్నో లీలలు గ్రామ ప్రజలను ముగ్ధులయ్యారు. పైగా ఆ గ్రామం చుట్టుప్రక్కల ఉన్నవారు కూడా ఆశ్చర్యపోయారు. జనులు తండోపతండాలుగా రావడం మొదలుపెట్టి స్వామివారి దర్శనానికై వస్తూ పోతూ ఉండేవాళ్ళు. కొందరికి వారి ఆశీస్సులతో ఆరోగ్యములను కూడా బాగు చేస్తూ వచ్చారు స్వామివారు. ఒకసారి శ్రీ స్వామివారు లీలలను తెలుసుకొని పొరుగురు నుంచి ఒక ఆమె వచ్చింది. తన కుమారుడికి చూపు లేదని స్వామివారి ముందు మొరపెట్టుకుంది. అప్పుడు స్వామి సమర్థ ప్రక్కనున్న పొదల్లోకి వెళ్ళి ఆకులను తెంపారట. ఆ ఆకులను బాలుని కండ్లకు కట్టి ఆ పిల్లవానికి మూడు రోజులు ఉపవాసం ఉంచమని చెప్పి నాలుగవ రోజున కట్లు విప్పమని ఆదేశించారు స్వామివారు. ఆ తల్లి స్వామి సమర్థ చెప్పినట్లు చేయగా తన కుమారునికి పోయిన చూపు వచ్చినదట. మంగళవేడాలోనే స్వామివారున్న రోజుల్లో రామదాసు అను అత అనే అతడు ఉండేవాడు. ఆ రామదాసు అధీనములోనే ఒక మఠం ఉండేది. ఆ మఠంలో శ్రీ స్వామి సమర్థులు ప్రతిరోజు నిద్రపోతూ ఉండేవారు. ఒకసారి ఆ రామదాసు బయటకి వెళ్లాల్సి వచ్చింది. మఠంలో నిద్రపోతున్నటువంటి స్వామివారిని చూసి తలుపులు బిగించి తాళం వేసి వెళ్ళిపోయారు. ఊళ్ళో అతని పని చూస్తూ సమయాన్ని చాలా గడిపిన తర్వాత అతనికి ఒక్కసారిగా స్వామివారి మఠంలో ఉన్న విషయం గుర్తుకు వచ్చింది. అయ్యో, లోపల స్వామివారిని బంధించాను కదా తాళం వేసి అని తిరిగి తను మఠం వైపు తిరిగి వస్తున్న దారిలో ఎదుట శ్రీ స్వామి సమర్థ పసిబాలుడిలాగా ఆడుకుంటూ కనబడ్డట.
దీనిని బట్టి శ్రీదత్తుడిని ఎవరు బంధించగలరు? పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరమున శ్రీ స్వామి సమర్థ మంగళవేడాలో చూపిన లీలలను చాలించి ఆ మంగళవేడాను వదిలి వెళ్ళుటకు సిద్ధమయ్యారు. బాగా ఎండ సమయంలో తిరిగి ఆ ఊరి పొలిమేరలో పనిచేసుకుంటున్నటువంటి పండరీనాథ్ అనే అతని వద్దకు వెళ్ళారట స్వామివారు. వెళ్ళి ఆ పండరీనాథుని చెప్పులను అడిగారట. పండరీనాథ్ వెంటనే తన చెప్పులను స్వామి సమర్థకు ఇచ్చారు. అవి ధరించి స్వామివారు వెంటనే వెళ్ళిపోయారు. పండరీనాథ్ ప్రక్కనే ఉన్నటువంటి స్నేహితుడు పండరీనాథ్తో ఇక చెప్పులు రావని, కావున ఇంట్లో తిట్లు తప్పవని హెచ్చరించాడు. తన స్నేహితుడు మాటలు విన్నటువంటి పండరీనాథ్ చాలా దుఃఖపడ్డాడు. ఏం చేయాలని అనుకున్న సమయంలో శ్రీ స్వామి సమర్థ ముందు ప్రత్యక్షమయ్యారు. చెప్పులను తిరిగిచ్చేశారు. పైగా స్వామివారు ఇలా అన్నారు, మిమ్మల్ని ఎవరూ తిట్టరులే అని మాయమైపోయారు. ఈ సంఘటన జరిగిన కొద్ది నిమిషములలోనే షోలాపూర్ దగ్గరలో శ్రీ స్వామి సమర్థను చూశారని దారిన పోయేవారు చెప్పుకోసాగారు. ఆ క్షణం నుండి శ్రీ స్వామివారు తిరిగి మంగళవేడకు రాలేదు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.